నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేమిటి, శుభాలేంటి, ఏ దైవాన్ని ఆరాధించాలి వంటి విషయాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు అయినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోందో ఈ వారం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. నమస్కారం. ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం వృషభ లగ్నం, వృషభ లగ్నంలో గురుగ్రహము రవిగ్రహము సంచారం చేస్తున్నాయి. పంచమంలో అనగా కన్యలో చంద్ర కేతువులు, ఇక భాగ్యంలో అనగా కుంభంలో శని, లాభంలో అనగా మీనంలో కుజ రాహు గ్రహాలు, బుధ శుక్రులు ద్వాదశంలో అనగా మేషంలో సంచారం చేస్తున్నారు. ఇది ఈనాటి గ్రహగమన సంచార విశేషాలు.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి. మేషరాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా దేవగురువైన బృహస్పతి రెండవ రాశిలో, జన్మ శుక్రుడు, ఏకాదశ శని, ఆరో రాశిలో కేతువు చంద్రుడు. గత వారానికి ఈ వారానికి గ్రహబలంలో ఎటువంటి మార్పు లేదు. అదృష్టం కొనసాగుతోంది. గురుగ్రహ బలం విశేషమైన ధనాన్ని ఇస్తోంది. తలచిన కార్యాలు త్వరగా పూర్తవుతాయి. దైవబలం సదా రక్షిస్తోంది. జన్మ శుక్రయోగం వల్ల ఆర్థిక పరిపుష్టి విశేషంగా ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహం ఉన్నది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. వృత్తి ఉద్యోగాల్లో శుభ ఫలితాలున్నాయి. వ్యాపారంలో గతానుభవంతో నిర్ణయాలు తీసుకొని పనిచేయాలి. ఎందుకంటే జన్మ బుధయోగము వ్యాపారపరంగా కొంత ఇబ్బందిని సూచిస్తుంది. కాబట్టి వ్యాపారం చేసే క్రమంలో అనుభవం చాలా అవసరం. పెట్టుబడులు ఆర్థికంగా లాభాన్ని ఇస్తాయి. మనస్సంతోషాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. సాత్విక గుణాలతో చేసే ధర్మకార్యాలు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. ముఖ్య వ్యవహారాల్లో గంభీరంగా వ్యవహరించాలి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక పని ఇప్పుడు విజయవంతంగా పూర్తవుతుంది. జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఇది సరైన కాలం.
యోగ్యతని పెంచుకుంటూ కృషిని కొనసాగించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. మనోబలం సదా రక్షిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వారం మధ్యలోనే ఒక ఆనందకరమైనటువంటి వార్తని వింటారు.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ఇష్టదేవతా ధ్యానం శుభప్రదం.
మేషరాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు ఉంటాయో తెలియచేస్తారా గురుగారు?
సూర్యుణ్ణి దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
రెండవ రాశిలో అనగా వాక్స్థానంలో సూర్య సంచారం జరుగుతుంది కాబట్టి గోధుమలు దానంగా సమర్పించండి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి కేవలం 2 గ్రహాలు మాత్రమే రక్షిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో కుజరాహులు. ఉత్సాహంగా ఏకాగ్రత పనులు మొదలుపెట్టండి. మంచి విజయం లభిస్తుంది. అభీష్ట సిద్ధి వెంటనే కలుగుతుంది. ఆశయం నెరవేరుతుంది. తెలియని విఘ్నాలు కొన్ని ఎదురవుతాయి కాబట్టి ప్రారంభించిన పనుల మధ్యలో ఆపవద్దు. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేసే పనులకు తగినంత గుర్తింపు లభిస్తుంది. విజయాలు సాధించే విధంగా కార్యాచరణను రూపొందించాలి. పని ప్రారంభించబోయే ముందు 1-2 సార్లు ఆలోచించండి. గతానుభవం చాలా వరకు రక్షిస్తుంది. ధైర్యంగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేయండి. కర్తవ్య దీక్షతో ముందుకు సాగితే ఉద్యోగంలో కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఒత్తిడిని జయిస్తారు. అధికారుల నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. శ్రమ ఫలిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చురుగ్గా వ్యవహరిస్తే వ్యాపారంలో కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిదీ నూతనంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మేలు చేకూరుతుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం ఉత్తమం.
గురుగారు, వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ద్వాదశంలో శుక్రుడున్నాడు. లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
గురుగారు, వృషభ రాశి వారు ఏవేవి దానం చేస్తే ఈ వారం శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
శుక్రప్రీతిగా బొబ్బర్లు దానం చేయండి.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో శుక్రుడు, బుధుడు, రాజ్యంలో రాహువు, రాజ్య రాహువు, మొత్తం 3 గ్రహాలు. అదృష్టయోగం సూచితం. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా కలుగుతుంది. ధనయోగం బాగుంటుంది. మీరు ఆర్థికంగా పెట్టుబడులు పెడితే మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక స్థితిగతులు వృద్ధి చెందుతాయి. ఎందుకంటే ఏకాదశంలో శుక్రుడు ఉన్నప్పుడు బుద్ధిబలం అలాగే ధనయోగం రెండు అనుకూలిస్తాయి. చర స్థిరాస్తులు లాభాన్ని ఇస్తాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. వచ్చిన ధనాన్ని పొదుపు చేయండి. భవిష్యత్తు బాగుంటుంది. వ్యాపార యోగం శుభప్రదం. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని వ్యాపారం చేయండి. మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపారపరంగా దశ దిశలా వ్యాపిస్తారు.
కల సాకారమవుతుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నిరంతర సాధనతో కృషి చేయండి. ఉద్యోగంలో అనుకున్నది సాధిస్తారు. బుద్ధి బలంతో స్వల్ప అవరోధాలను అధిగమించండి. అవగాహన సామర్థ్యాన్ని పెంచాలి. మిత్రుల సహకారం లభిస్తుంది. అధికారుల నుండి ఒత్తిడి కలగకుండా సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. మొహమాటం వల్ల ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోండి. సున్నితంగా సంభాషించండి. వారాంతంలో శుభవార్త వింటారు.
గురుగారు, అదేవిధంగా మిథున రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ద్వాదశంలో సూర్యగ్రహ సంచారం జరుగుతోంది కాబట్టి సూర్యప్రీతిగా సూర్యుణ్ణి దర్శించండి. అర్ఘ్యప్రదానం సమర్పించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయొచ్చు?
సూర్యానుగ్రహం కోసమే కొద్దిగా గోధుమలు దానంగా సమర్పించండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తుంది. ప్రధానంగా లాభంలో రవిగురులు, తృతీయంలో కేతుచంద్రులు. అదృష్ట ఫలాలు విశేషంగా ఉన్నాయి. విశేషమైన విజయం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశించిన ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. లాభదాయకమైన భవిష్యత్తు గోచరిస్తుంది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. ఉద్యోగంలో పదోన్నతులుంటాయి. సూర్యానుగ్రహం వల్ల అధికార లాభం సూచితం. ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా మీరు చేయవలసిన పనులు నిర్విఘ్నంగా పూర్తి చేయండి. తగినంత ప్రోత్సాహం, ప్రశంసలు లభిస్తాయి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు సిద్ధం చేయండి. అవి మీకు ఎంతగానో సహకరిస్తాయి. మనోబలంతో తీసుకునే నిర్ణయాలు శక్తినిస్తాయి. ఆధ్యాత్మిక శక్తి సదా రక్షిస్తుంది. కొన్ని విషయాలలో పూర్వపుణ్యం కాపాడుతుంది. వారం మధ్యలో ఒక పని పూర్తవుతుంది. పనులు మొదలుపెట్టే ముందు ఆత్మీయులతో ఒకసారి సంప్రదించండి. వ్యాపారంలో ఏమాత్రం అశ్రద్ధ వహించవద్దు. సకాలంలో పనిచేయడం ద్వారా వ్యాపారంలో కూడా విజయాలు లభిస్తాయి.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అమ్మవారిని స్మరించడం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించవచ్చు?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
గురుగారు, కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేయాలి?
పదో రాశిలో శుక్రుడున్నాడు. శుక్రప్రీతిగా బొబ్బర్లు దానం చేయండి.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి 2 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. రాజ్యంలో రవి, భాగ్యంలో శుక్రుడు.
ఉద్యోగంలో కలిసి వస్తుంది. పలు మార్గాల అభివృద్ధిని సాధిస్తారు. ఆశయం నెరవేరుతుంది. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం ఉద్యోగపూర్వకంగా సిద్ధిస్తుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా రక్షణాయుతమైన మేలు చేకూరుతుంది. అధికారుల నుండి సహకారం లభిస్తుంది. తగినన్ని ప్రశంసలు అందుతాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ముఖ్యమైన పనులు మొదలుపెట్టే ముందు ఆత్మీయులతో ఒకసారి సంప్రదించి వారి సూచనలు తీసుకొని ముందుకు సాగాలి. సృజనాత్మకతతో చేసే పనులు కలిసి వస్తాయి. వ్యాపార విషయంలో శ్రద్ధ వహించాలి. తగినంత లాభం వచ్చే వరకు కృషిని కొనసాగిస్తూనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ చంచల నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఎందుకంటే ఆర్థికపరమైన అభివృద్ధి బాగా గోచరిస్తుంది. దానికి అవసరమైనటువంటి ప్రయత్నాలు చేయండి. మీ అర్హతకు తగినటువంటి ధనలాభం లభిస్తుంది. నిరంతర కృషితో లక్ష్యాలను పూర్తి చేయడం ద్వారా జీవితంలో త్వరగా పైకి వస్తారు.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించాలి.
గురుగారు, సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
సింహరాశి వారు నవగ్రహాలని దర్శించడం మంచిది.
గురుగారు, సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవగ్రహ ప్రీతిగా నవధాన్యాలు అగ్నికి సమర్పిస్తే మంచి జరుగుతుంది.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. జన్మ చంద్రుడు, భాగ్యస్థ బృహస్పతి యోగం, 8లో శుక్రుడు, 6లో శని. మనోబలంతో పనులు మొదలు పెట్టండి, వెంటనే విజయాలు సిద్ధిస్తాయి. ఆశించిన ఫలితాలు త్వరగా రావాలి అంటే త్వరగా పని ప్రారంభించాలి. ఆలోచిస్తూ కూర్చుంటే కాలం వృధా అవుతుంది. అదృష్టయోగం సూచితం. సిరి సంపదలు పెరుగుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. సంశోధితమైనటువంటి ఆలోచన సరళితో ముందుకు సాగండి. ఆర్థికపరమైన అభివృద్ధిని సాధిస్తారు. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రతతో పనులు ప్రారంభిస్తే ఉద్యోగంలో విశేషమైన శుభం జరుగుతుంది. మేలు చేసేవారున్నారు. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహాన్ని తీసుకోండి. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ధర్మబద్ధంగా చేసే పనుల్లో విజయం ఉంటుంది. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. సమయానుకూలంగా కృషిని కొనసాగించండి. కొన్ని అవరోధాలు వాటంతటవే తొలగుతాయి. న్యాయపరమైన ఒక విషయంలో లాభపడతారు. శాంతంగా సంభాషించండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీ నుండి కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు ఇష్టదేవతను స్మరించడం మంచిది.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సూర్యనారాయణమూర్తిని దర్శించాలి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు దానంగా సమర్పిస్తే మేలు చేకూరుతుంది.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి రెండు గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో కుజ రాహులు. సకాలంలో మీ బాధ్యతలను మీరు ధైర్యంగా ప్రారంభించండి. ఉత్సాహభరితంగా పనిచేసి విజయాన్ని పొందండి. మనోబలం సదా శక్తిని ప్రసాదిస్తుంది. ఏకాగ్రతతో పనిచేస్తే ఎటువంటి ఇబ్బందులు రావు. కాలం వ్యతిరేకంగా ఉంది. ఒకటికి రెండు సార్లు పునః ఆలోచించి పనిచేయాలి. నిరంతర సాధన చాలా అవసరం. పదే పదే నిర్ణయాలు మార్చవద్దు. ముఖ్యమైన పనుల్లో అప్రమత్తంగా ఉండండి. మీ ఏకాగ్రతకు ఎటువంటి భంగం కలిగించకుండా జాగ్రత్తగా ముందుకు సాగాలి. కొందరు అదే పనిగా ఏకాగ్రతకు భంగం కలిగించే వారు ఉంటారు. కాబట్టి మాటల్లో ప్రశాంతంగా ఉండాలి, సౌమ్యంగా మాట్లాడాలి. మీరు ఆలోచనల్లో ప్రశాంతంగా ఉండాలి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగాలి. అడుగడుగున అవరోధాలు ఎదురైనా ధైర్యంగా ముందుకు సాగండి. తెలివిగా వ్యవహరించండి. ఓర్పు చాలా అవసరం. విసుగు చెందవద్దు. కుటుంబ సభ్యుల సహకారం తప్పనిసరి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాధ్యతాయుతంగా వ్యవహరించండి. మిత్రుల వల్ల మీకు మేలు చేకూరుతుంది. మొహమాటం వల్ల ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. ప్రధానంగా వ్యాపారంలో ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. విసుగు చెందకుండా ప్రశాంతంగా భవిష్యత్తు గురించి ఆలోచించండి.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశి వారి నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించడం మంచిది.
అలాగే ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహాల పాదాల దగ్గర నవధాన్యం ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా 6వ రాశిలో బుధుడు, 7లో గురువు, ఏకాదశంలో చంద్రకేతువులు. వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఉంది. అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఆశించిన ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో విజయాన్ని పొందుతారు. పలు మార్గాల్లో లాభాలు కలుగుతాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని కృషిని కొనసాగించండి. సృజనాత్మక శక్తితో ఆలోచించి నూతన విషయాలను తెలుసుకోండి. ఆ నూతన విషయాలు మీకు ఎంతగానో సహకరిస్తాయి. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే ప్రయత్నం చేయండి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. కళ సాకారమవుతుంది. సంకల్పం నెరవేరుతుంది. సప్తమ బృహస్పతి యోగం సంతృప్తినిస్తుంది. సమాజంలో గౌరవాన్ని పెంచుతుంది. కొన్ని ప్రతిష్టాత్మకమైన పనులు చేపడతారు. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు ఉద్యోగంలో విజయాన్ని ఇస్తాయి. ఒత్తిడి తగ్గుతుంది. తగినంత గౌరవ పురస్కారాలు లభిస్తాయి. మొహమాటాన్ని తగ్గించండి. ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దైవానుగ్రహం సదా కాపాడుతుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
వృశ్చిక రాశి వారికి సూర్యదోషం గోచరిస్తుంది. సూర్య నారాయణమూర్తిని ప్రత్యక్షంగా దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గోధుమలు దానంగా ఇవ్వండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ప్రధానంగా 6వ రాశిలో రవి, 5లో శుక్రుడు, 3లో శని, 10లో కేతువు, చంద్రుడు. బ్రహ్మాండమైన యోగం ఉన్నది. ఎటు చూచినా విజయమే కనపడుతోంది. అవసరాలకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని సకాలంలో అమలు చేయడం ద్వారా స్పష్టమైన ఫలితాలు, లాభాలు సమకూరుతాయి. పలు మార్గాల అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. అధికారుల ప్రశంసలు అందుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఉద్యోగంలో మంచి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉండటం ద్వారా అధిక లాభాలు సమకూరుతాయి. మీ యోగ్యతను అనుసరించి ఆర్థిక అభివృద్ధిని సాధించండి. నిరంతర కృషి విజయాన్ని ఇస్తుంది. భూగృహ వాహనాది యోగాలు కలిసొస్తాయి. కుటుంబ పరంగా లాభపడతారు. పిల్లల విషయంలో మంచి వార్తలు వింటారు. కొన్ని ఆనందించే వార్తలున్నాయి. వారం మధ్యలో కలిసి వస్తుంది. దైవబలం సదా రక్షిస్తుంది. ఆధ్యాత్మికంగా మేలు చేకూరుతుంది. ఉత్సాహభరితంగా వ్యాపారంలో పాల్గొనండి. ఆటంకాలు తొలగుతాయి. కృషిని బట్టి లాభాలు సమకూరుతాయి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ధనుసు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయాలి.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
అలాగే గురుగారు, ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
5వ రాశిలో బుధుడున్నాడు. బుధప్రీతిగా పెసలు దానం చేయండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 5 గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. 3వ రాశిలో కుజరాహులు, 5లో గురువు, 4లో శుక్రబుధులు. బ్రహ్మాండమైన శుభకాలం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు పరిపూర్ణమైన విజయాన్ని ఇస్తాయి. సంకోచించకుండా మీ కృషిని కొనసాగించండి. ధైర్యంగా చేసే పనుల్లో మంచి లాభం ఉంటుంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయం ఉంటుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకుని మంచి భవిష్యత్తుకై తగిన నిర్ణయాలు తీసుకోండి. ఉత్సాహంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆశించిన ఫలితాలు వస్తాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ముఖ్య కార్యాల్లో కుటుంబ సభ్యుల్ని కూడా కలుపుకొని పనిచేయాలి. వ్యాపారంలో కలిసి వస్తుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. తగినన్ని ప్రశంసలు ఉంటాయి. ఆర్థికంగా నిలదొక్కుంటారు. 10 మందికి సహాయం చేసే విధంగా ధనం లభిస్తుంది. మంచి ఆలోచనలు కలుగుతాయి. వాటిని అమలు చేయడం ద్వారా ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. ఏలినాటి శని దోషం వల్ల కొన్ని పనులు చేతిదాకా వచ్చి ఆగుతాయి. ఆత్మవిశ్వాసంతో సమిష్టిగా కృషి చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. త్వరగా విజయం లభిస్తుంది.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
అధిక శుభయోగాలున్నాయి. లక్ష్మీ దర్శనం శుభప్రదం.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
దానాలతో పని లేదు.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి ఒక గ్రహమే యోగిస్తుందమ్మా. తృతీయంలో శుక్రుడు లక్ష్మీ కటాక్ష సిద్ధిని ప్రసాదిస్తున్నారు. ఆర్థికంగా బలపడతారు. ఆర్థిక లాభాల కోసం చేసే సాధన కృషి ఫలిస్తుంది. యోగ్యతను అనుసరించి ధనలాభాలు పొందండి. నిరంతర కృషి అవసరం. గ్రహదోషం అధికంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ చంచల నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి పనిలోనూ 1కి 2 సార్లు ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్య కార్యాలు అప్రమత్తంగా ఉండాలి. ఎవరు ఏమన్నా మనసుకు తీసుకోవద్దు. మీ మనోధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది. సకాలంలో పనులు చేయడం ద్వారా ఆపదలు తొలగుతాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో అవరోధాలు తొలగుతాయి. ఒత్తిడి కలగకుండా శాంతంగా ఆలోచించండి. తోటివారితో సౌమ్యంగా సంభాషించాలి. పరిస్థితులను అర్థం చేసుకోవాలి. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యమైన విషయాలను మిత్రులతో సంప్రదించిన తర్వాతే పనిచేయటం మంచిది. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. చెడు ఆలోచనలు చేయవద్దు. సాంకేతికంగా ఇబ్బందులు కలగకుండా స్పష్టంగా వ్యవహరించాలి. మొహమాటం వల్ల సమస్యలు ఎదురుకాకుండా చూసుకోవాలి. గత అనుభవంతో చేసే పనుల్లో తప్పకుండా మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
గ్రహదోషం అధికంగా ఉంది. కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
కుంభరాశి వారి నవగ్రహాలను దర్శించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి సమర్పించడం ఉత్తమం.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి 4 గ్రహాలు శుభ ఫలితాలను ఇస్తున్నాయమ్మ. ప్రధానంగా 3లో రవి, 7లో చంద్రుడు, 2లో బుధ శుక్రులు. ఉద్యోగంలో శుభ ఫలితాలున్నాయి. అధికార యోగం సూచితం. ప్రతిభతో పనిచేసి నలుగురిని మెప్పిస్తారు. తద్వారా పెద్దల నుంచి తగినంత ప్రోత్సాహం, ప్రశంసలు లభిస్తాయి. శ్రేష్టమైన ఫలితాలున్నాయి. పలు మార్గాల్లో లాభాలు పొందుతారు. వ్యాపారాభివృద్ధి విశేషంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో ప్రశంసలు లభిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలను అనుసరించి మీకు ఆర్థిక యోగం వృద్ధి చెందుతుంది. కాబట్టి ఏకాగ్రతతో పనిచేసి సత్ఫలితాలను సాధించండి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. భూగృహ వాహనాది యోగాలు విశేషమైన శుభాన్నిస్తాయి. మీ నుండి కొందరికి మేలు చేకూరుతుంది. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించడానికి ఇది అనుకూలమైన కాలము. మీ నుండి మిత్రులకు కూడా విశేషంగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. సున్నితంగా సమాధానాలు ఇవ్వడం ద్వారా ప్రశాంతత లభిస్తుంది. శాంతయుత జీవనాన్ని కొనసాగిస్తారు.
ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం శుభప్రదం.
గురుగారు, మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ఈశ్వరుణ్ణి దర్శించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
కుజప్రీతిగా కందులు దానం చేస్తే మేలు చేకూరుతుంది.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలు ఏం పాటించాలి అన్న విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.